రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పంటలు సుభిక్షంగా పండి అందరూ చల్లగా ఉండాలని పాల్వంచ లలిత పాపగౌడ్ దంపతులు కోరుకున్నారు. అమ్మను నమ్ముకుని చేసిన పనులు సత్ఫలితాలను ఇస్తాయని పేర్కొన్నారు. మండల కేంద్రం కొల్చారంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తృతీయ వార్షికోత్సవం అనంతరం మంగళవారం నాడు శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో పాల్వంచ లలిత పాపగౌడ్ దంపతులచే శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో అభిషేక, అలంకరణ, అర్చన కార్యక్రమం నిర్వహించగా చల్లూరు కృష్ణ శర్మ సాగరికల మంత్రోచ్చరణల మధ్య ఘనంగా జరిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ గౌడ్, అశోక్ గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, సంజీవరావు, ఉపేందర్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, రీతిన్, పెంటమ్మ, యాదమ్మ, లక్ష్మీ, లావణ్య సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
యా ఫలేనేర్యా పుష్పాయాష్టపుష్పిని అష్టపుష్పిని బృహస్పతి ప్రసూత స్థానో ఫలమనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం శాంతిం ప్రయశ్చ మే. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్ఠతే. దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.